నమస్కారం అండి, నేను మీ గాజులపల్లి అభినయ్. నాది ఒక చిన్న ప్రశ్న. నాయకులు కావచ్చు, ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కావచ్చు, ఎవరైనా సరే నా ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాలని కోరుకుంటున్నాను. ఒకానొక ఊరు, సుమారు మూడు లక్షల మంది జనాభా, అందులో పన్నెండు వేల నుంచి పదహైదు వేల దుకాణాలు, పన్నెండు వేలే కనిష్టంగా వేసుకుందాము. ఒక్కొక్క అంగడికి ఒక్కొక్క యజమాని, ఒక్కొక్క గుమస్తా అనుకుందాం. మొత్తం పన్నెండు వేల మంది యజమానులు, పన్నెండు వేల మంది గుమస్తాలు, మొత్తము ఇరవై నాలుగు వేల మంది. ఒక్కొక్కరి పైన ముగ్గురు ఆధారపడి ఉన్నారు ఇంట్లో. అంటే ఇరవై నాలుగు వేల కుటుంబాలు. ఇరవై నాలుగు వేలు ఇంటూ నాలుగు తొంభై ఆరు వేల మంది. అట్లాగే ఒక కార్పొరేట్ షాపింగ్ మాల్ ఎంటర్ అయింది ఆ ఊర్లోకి. ఒకటి కాదు ఇరవై వచ్చినాయి అనుకుందాం. ఒక్కొక్క అంగడికి రెండు వందల మందికి ఉపాధి కల్పిస్తున్నామని ప్రభుత్వం చెప్తుంది అనుకుందాం. ఊరు డెవలప్ అవుతుంది, షాపింగ్ మాల్ వస్తే ఉపాధి కలుగుతుంది అన్నారు. ఒక్కొక్క షాపింగ్ మాల్కి రెండు వందల మంది వేసుకున్నా, ఇరవై షాపింగ్ మాల్లే ఊర్లోకి వచ్చినాయి అనుకున్నా నాలుగు వేల మంది గుమస్తాలు, నాలుగు వేల కుటుంబాలు అనుకుందాం. ఒక్కొక్క ఇంట్లో నలుగురు వేసుకున్నా కూడా పదహారు వేల మంది. పదహారు వేల మందికి ఉపాధి కలిగించడం కోసము తొంభై ఆరు వేల మందిని రోడ్డున పడేయడము ఎంతవరకు సమంజసం? సమాధానం చెప్పగలరు. మన ఊరు మన దుకాణం. ధన్యవాదములు.